అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు మాధవరావు గారు. మాధవరావు గారు
నమస్తే అండి.
నమస్తే. మాధవరావు గారు, ఈరోజు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు లేదంటే ఆ, ఈ కార్పొరేషన్ చైర్మన్లు, ఆ శాఖ మంత్రులు, ఆ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కలిసి అన్ని రకాలుగా ఇన్నిన్ని మెట్రిక్ టన్నుల బియ్యాన్ని దేశం తరలించేశారు అన్న వార్తలు వస్తున్నాయండి. మీరు కూడా దీనికి సంబంధించిన దాంట్లో మీరు పనిచేస్తున్నారు, రేషన్ డీలర్స్ దాంట్లో, మీరేం చెప్తారు? అసలు ఏం జరిగింది ఇందులో?
ఈ గారి ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలతో పాటుగా ఈ యొక్క ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుద్ది. ఆయన కానీ ఆయన మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఏ వ్యవస్థను ఏ విధంగా దోసుకోవాలనే దాని మీద ప్రతి వ్యవస్థ మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ వ్యవస్థను కొంతమందికి రాసిచ్చేసి మన రాష్ట్రంలో ఒక సీజను అంటే ఖరీఫ్గా పండేదే లేకపోతే రబీలో పండేటటువంటి వరి ధాన్యం ఆడిస్తే ఎన్ని లక్షల టన్నులు బియ్యం వస్తాయో అన్ని లక్షల టన్నుల బియ్యాన్ని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తారు. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వాళ్ళు మన రాష్ట్రంలో ఉంది.
మాధవరావు అంటే ముందే పసిగట్టారా?
ఇవాళ మేడం
అంటే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత బయటకు వచ్చిందా? మీ దృష్టిలో ఇది ముందే ఉందా?
మా దృష్టిలో ముందే ఉంది మేడం. ఎవరికి చెప్పినా అది ఒక అరణ్య రోదనగా అయింది. గతంలో రేషన్ డీలర్లు పంపిణీ చేసేటప్పుడు అసలు అవినీతి లేదని నేను చెప్పను, కానీ ఒక టెన్ పర్సెంట్ అనేది అవినీతి అనేది ఉన్నది.
అవును.
డీలర్లందరూ అవినీతి చేస్తున్నారు, బియ్యం పక్కదారి పట్టిస్తున్నారు, ప్రజలకు ఇంటికి తేవాలనే ఒక ముసుగేసి ఈ ఎండిఏ వాహనాలు తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఎండిఏ వాహనాలు సుమారుగా పదిహేను వందల కోట్ల పైగా ఖర్చు పెట్టి ప్రతి నెల రెండు వందల యాభై కోట్ల రూపాయలు జీతాలుగా ఇస్తూ ఉన్నటువంటి వ్యవస్థను ఉపయోగించుకోకుండా కొత్త వ్యవస్థ ఎందుకు పెట్టారంటే ఈ యొక్క ఎండిఓలు అనేవాళ్ళు సొంత కార్యకర్తలను వేసుకుని వాళ్ళ ద్వారానే ఈ బియ్యం మాఫియాకి బియ్యం సప్లై చేసేటటువంటి ఒక పథకం ప్రకారం ఈ యొక్క వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది.
ఓకే.
అది చట్టానికి విరుద్ధం, ఆహార భద్రతా చట్టానికి విరుద్ధంగా ఈ యొక్క వ్యవస్థను సమాంతరంగా పెడతాం జరిగింది. ఎందుకు పెట్టారంటే ఇది డబ్బులు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి ఈ వ్యానుల ద్వారానే వాళ్ళ వ్యాపార అభివృద్ధి చేసుకోవడం కోసం దీన్ని ఉపయోగిస్తున్నారు.
ఓకే, అంటే ఈ వాహనాలు ప్రవేశపెట్టడంలో కూడా ఇంత పెద్ద కుట్ర ఉంది, రేషన్ డీలర్ల వ్యవస్థని తొక్కిపట్టడంలో కూడా ఇంత పెద్ద కుట్ర ఉంది
ఉంది మేడం. తర్వాత ఈ రోజున ప్రతి ఎమ్మెల్యేస్ పాయింట్ లో కూడా చూసుకోండి, మేము మా టైంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా రెండు వందల అరవై ఆరు ఎమ్మెల్యేస్ పాయింట్లో ఈ పాస్ కాటాలు పెట్టించాం, మూడు టన్నుల కాటాలు. డీలర్లకు సరైన తూకంతో బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో డీలర్ ముందు కాటా వేసి డీలర్ ఏలు ముద్ర వేసిన తర్వాత మాత్రమే ఆర్ఓ జనరేట్ అయ్యేటట్టు మేము పెట్టించాం ఆ రోజుల్లో. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆ అన్ని ఎమ్మెల్యేస్ పాయింట్లో ఉన్న ఈ కాటాలని చెడగొట్టి మూలన పడేశారు.
పడేయటమే కాకుండా డీలర్కి ప్రతి ఒక్క బస్తా నలభై రెండు కేజీలు ఉండని, నలభై ఐదు కేజీలు ఉండని, యాభై కేజీల లోపు ఉన్న బస్తాలను కూడా ప్రతి ఒక్క గోతాము కూడా యాభై కేజీల లెక్కన డీలర్లకు అప్పచెప్పారు, కాటా వేయకుండా. దానివల్ల కొన్ని వేల టన్నుల బియ్యం ఎమ్మెల్యేస్ పాయింట్ వాళ్ళు మాకు ఇవ్వకుండా వాళ్ళు దోసుకోవడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
అసలు ఎక్కడా కూడా ఒక లెక్క లేదు, ఒక అకౌంటబిలిటీ లేదు
మేడం. నిర్లక్ష్యం వ్యవస్థని గతంలో పదహారు పద్దెనిమిది వేల కోట్లు అప్పుల్లో ఉన్నటువంటి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఈ రోజు సుమారుగా నలభై వేల కోట్ల అప్పుకు తీసుకెళ్లారు.
నలభై వేల కోట్ల అప్పులు.
ఈ రోజున ఏమన్నా ఈ టైంలో వీళ్ళు ఏమన్నా పేదలకు మంచి చేశారంటే అది లేదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో కిలో నలభై రూపాయల లెక్కన రెండు కేజీలు కందిపప్పు ఇచ్చేవాళ్ళు, అరకిలో పది రూపాయల లెక్కన పంచదార ఇచ్చేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందిపప్పు ఒక కేజీకి పరిమితం చేసి అరవై ఏడు రూపాయలు పెంచారు. ఒక్క కేజీకి ఇరవై ఏడు రూపాయలు కందిపప్పు పెంచి పంచదార అరకిలో పది రూపాయలు ఉండేదాన్ని పదిహేడు రూపాయలు తీసుకెళ్లారు. ఈ భారమే సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు పేద కార్డుల మీద వేశారు మేడం, రేట్లు పెంచి అదనపు సరుకులు ఇవ్వగా. చంద్రబాబు నాయుడు గారి టైంలో పండగ కానుకలు ఇచ్చేవాళ్ళు సుమారుగా ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి సంవత్సరానికి.
అవును, రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, సంక్రాంతి కానుక ఇచ్చేవాళ్ళు,
సంక్రాంతి, రంజాను అన్ని చేసినా కానీ అక్కడ అయినప్పుడు ఎంత పదహారు వేల కోట్లే. కిలో నలభై రూపాయలు కందిపప్పు ఇచ్చినా, అర కిలో పది రూపాయలు ఇచ్చినా, ఈ సంక్రాంతి కానుకలు అన్ని ఇచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో పొదుపుగా సంస్థను మెయింటైన్ చేసి పేదలకు న్యాయం చేశారు. ఆ రోజు ఎనిమిది రకాల వస్తువులు ఇచ్చేవాళ్ళు, కందిపప్పు, పంచదార, బియ్యము, తర్వాత వచ్చేటప్పటికి రాగులు, జొన్నలు, తర్వాత శానిటరీ ప్యాడ్స్ లేడీస్ కి, గోధుమ పిండి, తర్వాత వచ్చేటప్పటికి ఉప్పు ఇచ్చేవాళ్ళు, అదే సాల్ట్.
అవును, ఓకే,
ఇన్ని రకాల వస్తువులు సబ్సిడీ ఇచ్చినా కానీ రుణభారం వచ్చేటప్పుడు పదహారు వేల కోట్లే. వీళ్ళు అన్ని రేట్లు పెంచి ఇయ్యాల్సిన వస్తువులని ఎగ్గొట్టేసినా కానీ వీళ్ళు నలభై వేల కోట్లకి వెళ్ళింది. ఈ వ్యాన్ల కొనటంలో కూడా పెద్ద కుంభకోణం జరిగింది మేడం.
రైట్ అండి. ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం చెబుతుంటే నిజంగా ఒక్క ఒక్క పౌర సరఫరాల శాఖలో ఈ బియ్యం సరుకుల దాంట్లోనే ఇన్ని వేల కోట్ల అప్పులు, ఇన్ని ఇన్ని వేల కోట్లు తరలిపోయింది. ఇవన్నీ చూస్తుంటేనే నిజంగా ఇంత పెద్ద లెక్క కనబడుతుందంటే ఇంకొక్కొక్క శాఖలో ఇంక ఏమేం జరిగింది ఏంటి అవన్నీ బయటకు వస్తే పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లా. మాధవరావు గారు మీరు లైన్లోనే ఉండండి, సురేష్ గారు మీరు కూడా లైన్లోనే ఉండండి. ప్రస్తుతానికి వచ్చిన బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఇదే అంశానికి సంబంధించి కంటిన్యూ చేద్దాం. మా వంశీ గారు ప్రస్తుతానికి సరళ సరళ ఫుడ్స్ దగ్గర నుంచి ప్రస్తుతానికి మానస ఫుడ్స్ దగ్గరికి వెళుతున్నారు. అక్కడ స్వయంగా మరి ఎమ్మెల్యే గారి ద్వారంపూడి చంద్రశేఖర్ గారి కనుసన్నల్లోనే మరి ఆ మానస మిల్స్ అండ్ ఫుడ్స్ ఏదో నడుస్తున్నట్టుంది. అక్కడ ఏం జరుగుతుంది ఆ విషయాలు కూడా చూద్దాం వచ్చిన బ్రేక్ తర్వాత.